సైకాలజీ ఇప్పుడు చదువుకుంది, కానీ చిన్నప్పుడే మా అందరితో ఆడుకుంది ఇది. ఒకరోజు నేను పెన్సిల్ దొబ్బేశాను. అది ఏ షాప్ లో ఏవేవి దొబ్బేశానో, ఏవేవి కలెక్ట్ చేసి ఇంట్లో పెట్టానో అందరితో కనెక్ట్ అయ్యి వాళ్ళందరినీ ఇంటికి తీసుకొచ్చి అవన్నీ అది కలెక్ట్ చేసేసుకుంది.
తనెందుకు చెప్పింది?
నా కర్మ ఏంటంటే చివరిగా పెన్సిల్ దొంగతనం చేసింది దాని పెన్సిలే. అమ్మో, అది చాలా షార్ప్.
బానే గుర్తు పెట్టుకున్నారా బామ్మర్ది.
అయినా మీ వదినెందుకు నిన్ను ఇంత టార్చర్ చేస్తుంది? ఆమె లైఫ్ బాగుంటే చాలా, నిన్ను మాత్రం రూమ్లో వేసేసింది. అసలు ఎందుకు ఇంత గయాల్లా బిహేవ్ చేస్తుంది మీ వదిన?
ఏయ్, మా అక్కననే ముందు నీ నోరు జాగ్రత్త. ఏయ్ బామ్మర్ది, నీ పిల్లను కొంచెం కంట్రోల్లో పెట్టుకో. ఇంట్లో ఉన్న సంసారాన్ని నీ పిల్లకి చెప్పి ఇంటి పరువు తీయకు. ఇంట్లో గొడవ పూర్తిగా తెలిస్తే నీ పిల్ల దగ్గర ముందుగా నువ్వే చీపోతావు. అవతల వాళ్ళ ప్రేమ పొందాలని ఇంట్లో వాళ్ళ ప్రేమ తాకట్టు పెట్టే నీలాంటి దరిద్రులకి ఇది ఎప్పటికీ అర్థం కాదు. హే గర్ల్ ఫ్రెండ్, నా పేరు శైలు, సైకియాట్రిస్ట్ కమ్ ఏజెంట్ ని. మా అక్కని ఇంకెప్పుడన్నా ఏమన్నా అన్నావనుకో, నీ బాయ్ ఫ్రెండ్ కాళ్ళు చేతులు కట్టేసి వాడి కళ్ళ ముందే మీ నాన్నకి నచ్చిన సిద్ధుగాన్ని నీకిచ్చి పెళ్లి చేస్తా. నా గురించి నీ బాయ్ ఫ్రెండ్ కి బాగా తెలుసు. నా గురించి పూర్తిగా చెప్పరా బామ్మర్ది.
తన లైన్లోకి ఎలా వచ్చింది?
అదే నాకు అర్థం కావట్లేదు, కాల్ ట్రేస్ చేస్తున్నట్టుంది.
అసలు ఎవరు తను?
మా వదిన వాళ్ళ చెల్లెలు.
ఇలా వారం ఏందో అసలు అర్థమే కావట్లా.
బాబా కార్ కీస్ ఇవ్వు.
ఇదిగోవే.
Thanks బాబా.
ఓ అమ్మాయి, ఇది ఎవరు కొంప ముంచడానికి వెళ్తుందో. ఎక్కడికి వెళ్తున్నావే?
ఆ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి.
గర్ల్ ఫ్రెండా? ఇది ఎప్పుడు స్ట్రైట్గానే మాట్లాడదు. చెత్, నేను నిన్ను అడగాలే, శైలుకి శివాకి పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, ఏమైనా మాట్లాడిపించావా?
ఏమైందండి? మాట్లాడడానికి వెళ్ళింది, కానీ ఏం మాట్లాడిందో తెలీదండి.
నువ్వైనా కనుక్కోవాలి కదా, లేట్ అవుతా ఉంటే భయం నొక్కుతుంది.
కనుక్కుంటానండి. అమ్మా లంచ్ తినమ్మా. నైట్కి డిన్నర్ ఏం చేయమంటావమ్మా?
నీ ఇష్టం, ఏది చేసినా పర్లేదు, నేను తింటాను.
సరే అమ్మా.
శివగుడు బాధింది.
ఏమండి, నేను మరిది గారికి లంచ్ ఇచ్చానండి. ఏమనుకుంటా తీసుకొని తింటున్నారండి. చేంజ్ ఏదో మొదలైందండి.
వీళ్ళిద్దరికేదో మంచి అండర్స్టాండింగే వచ్చినట్టుంది. అమ్మయ్య, వీడు మారిపోతాడు. చెప్పానా నీ చెల్లి మార్చేస్తుందని.
కానీ నాకింకా ఏదో డౌట్ గానే ఉందండి, వీళ్ళకి సింక్ అవుతుందా లేదా అని. ఎందుకంటే నా చెల్లి ఎవరి మాట వినదు. దాని ఎదురుగా మనసులో ఎవరు ఏమనుకున్నా ఇట్టే పసిగట్టేస్తది. ఇలా ఉన్నప్పుడు శివ దీంతో లైఫ్ ఎలా షేర్ చేసుకోగలడండి?
వీడు బెట్టింగ్ లాడి వీడి జీవితం నాశనం చేసుకోవడం కన్నా దీని దగ్గర చెప్పు దెబ్బలు తిన్నా ఇబ్బంది ఏంలే.
ఎక్కడున్నావు? ఇక్కడున్నావా? బాగున్నావా గర్ల్ ఫ్రెండ్?
ఎవరు మీరు?
ట్వంటీ మినిట్స్ ముందు నిన్ను నీ బాయ్ ఫ్రెండ్ ని కాల్లో ఫుట్బాల్ ఆడుకున్నాను కదా.
శైలు?
అవును, కూర్చో. మా అక్క గురించి నీకేం తెలుసు?
ఏం తెలీదు.
నీ బాయ్ ఫ్రెండ్ మా అక్క గురించి నీకేం చెప్పాడు?
రూమ్లో వేసి తాళం వేసిందని చెప్పాడు.
అంతేకాని మా అక్క ప్రేమించిన ప్రేమను చెప్పలేదు వాడు. బెట్టింగ్లాడుతూ రోడ్డు మీద కొట్టించుకున్నాడు. ఆ సంగతి చెప్పలేదా నీకు?
అంటే అది నా కోసమే ఆడాడు.
తెలుసు, నీ బర్త్డే గిఫ్ట్ కోసమే కదా. గిఫ్ట్ ఇచ్చాడా?
లేదు, ఓడిపోయాడు.
వాడు ఆడే ముందు వాడి దగ్గర ఉన్న డబ్బులు నీకు వచ్చి ఇచ్చేసినా గిఫ్ట్ వచ్చిండేది. ఇద్దరు అత్యాసపడి ఉన్నది కోల్పోయారు. నువ్వు చాలా మంచిదానివి. నీకు వాడంటే ఎంత ఇష్టమో నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇప్పుడా?
సరే పద, మా ఇంటికి వెళ్దాం.
వద్దొద్దు.
ఏ
మీ ఇంట్లో వాళ్ళకి నేను నచ్చను. పైగా ఇప్పుడల్లా మేము పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు. టూ ఇయర్స్ తర్వాత సెటిల్ అయ్యి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కానీ శివ ఏమో నన్ను కలవడానికి కూడా రావడం లేదు, అందుకే రమ్మన్నాను.
అందుకే అతను గొడవ పెట్టుకుని మరీ పూర్తిగా నీ దగ్గరకు వచ్చేద్దాం అనుకుంటున్నాడు. అది తెలుసా నీకు?
అవునా?
శివాకి వాళ్ళమ్మ చనిపోయింది, వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. వాళ్ళమ్మ పోతూ పోతూ మా అక్కతో బిడ్డలాగా చూసుకోమని చెప్పింది. మా అక్క గుడ్డిగా వాడిని బిడ్డలానే ఫీల్ అవుతుంది. ఈ భూమి మీద ఎవరు చెప్పినా మా అక్క విలువ శివాకి తెలియదు. కానీ నీకైతే తెలియాలని వచ్చాను. నువ్వు ఆ ఇంటికి రాకపోతే వాడిని నాకిచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారు. వాడిని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. జస్ట్ నువ్వు వచ్చి వాడంటే నాకు ఇష్టమని చెప్పు చాలు. మా అక్క బావ నన్ను వదిలేస్తారు. నేను ఫస్ట్ ఈ ఊరు నుంచి వెళ్ళిపోతాను. అయినా నేను వచ్చింది కొత్త ఫోన్ కోసం, కొత్తిమీర లాంటి బావమరిది కోసం కాదు. పదా
సరే.
నాన్న, వెళ్ళి ఫ్రెష్ అయి రావచ్చు కదా, రూమ్ క్లీన్ చేసేస్తాను.
ఈ రూమ్ ని క్లీన్ చేయొద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాలండి?
అంటే సర్దన్ నాన్న, ఎక్కడక్కడే ఉంచుతాను, జస్ట్ క్లీన్ చేస్తానంతే.
నేను పెట్టుకుంటాను, నేను చేసుకుంటాను. ఇప్పటి వరకు నన్ను చిత్రవత చేసింది చాలు. ఇప్పటి వరకు మీరు చెప్పిన మాట నేను వింటున్నాను కదా. ఈ రూమ్ ని సర్దొద్దు, క్లీన్ చేయొద్దని నా మాట కూడా మీరు వినాలి కదా.
నేను వింటాను నాన్న. అంటే నువ్వు డల్గా ఉన్నావు కదా, నేనే రూమ్ శుభ్రం చేసేద్దామని అనుకున్నాను. నేను వెళ్ళిపోతానమ్మా, నువ్వేం బాధపడకు.
ఏమి అలా ఉన్నావు?
అత్తగారు బిడ్డలాగా చూసుకోమన్నప్పుడు బిడ్డకు ప్రేమ పంచడమే కదా, అదే ముందులే అని నేను చేయగలనని అనుకున్నానండి. కానీ నేను ఎంత ప్రేమించినా తీసుకోవడానికి అవతల వ్యక్తి రెడీగా లేనప్పుడు నా ప్రేమ విలువ చెయ్యదండి.
మనసుకు తీసుకోబాకని ముందుగానే చెప్పానే. వీటితో పెట్టుకుంటే అంతేనే. నా మాట వినవే, అంతకేం పట్టించుకోబాకే, నీకు ఎక్కువ బాధ వేస్తదే.
అయినా పర్వాలేదు, నేను ప్రయత్నిస్తూనే ఉంటాను.
అమ్మ వచ్చేసింది. నువ్వు నిన్ననే కదా వచ్చావు, అప్పుడే నీకు ఇక్కడ ఒక ఫ్రెండా?
మంచినీళ్ళు తాగుతావా అమ్మా? అవసరం లేదక్కా, ఆరు గంటలు అరగకుండా ఉండే అరటిపండు హల్వా తినింది.
అది మీకెలా తెలుసు?
ఆ ఈ పిల్లకి అన్నీ తెలిసిపోతా ఉంటాయి. ఈ పిల్ల మైండ్ మొత్తం క్షుద్ర పూజలతో నిండిపోయి ఉంటది. నిన్నేం మంత్రించి తీసుకొచ్చింది తల్లే.
మేమేం మంత్రించి తీసుకురాలా అక్క, నాకు నువ్వు నీ మరిది నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు. వీళ్ళిద్దరు ఆల్రెడీ ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు.
ఇంత డైరెక్ట్గా చెప్పేస్తుందేంటి?
డైరెక్ట్ గా చెప్పకపోతే వీళ్ళకి అర్థం కాదు. దీనివల్ల బలయ్యేది నేను. అక్క నేను ఇక వస్తా. అయ్యో ఇప్పుడు పైకి ఎందుకు వెళ్తున్నావే? మరిదిగాడికి కూడా చెప్పొస్తా, వాడికి తెలియాలి కదా నా పని ఇక్కడ అయిపోయిందని. ఏరా బామ్మర్ది, ఏం చేస్తున్నా? కింద మొత్తం సెట్ చేసేసా, నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ సెట్. నేను వచ్చిన పని కూడా అయిపోయింది, నేను బయలుదేరుతున్నా. ఇంకా మా అక్క ప్రేమ నీకు ఫ్రీగా దొరికేసింది. మా అక్కకి మాకంటే కూడా నువ్వే ఎక్కువ అని నీకు తెలీదు. నీకు మాత్రమే ఫ్రీగా చేశా, నా సర్వీస్ చాలా కాస్ట్లీ. అక్క ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నేను ఇంకా బయలుదేరుతున్నా. ఈ రోల్స్ రాయిల్స్ అవసరం ఎప్పుడున్నా సరే ఒక్క ఫోన్ కాల్ చేయి, వాలిపోతా.
ఏంటి శైలు అలా వెళ్ళిపోయింది?
వెళ్ళిపోతున్నాను అనుకోకండి, మీ చుట్టుపక్కలే ఉంటాను. పోతూ పోతూ ప్రాబ్లం సాల్వ్ చేసే వెళ్ళిందండి. మనం కనిపెట్టలేంది అది కనిపెట్టి మరీ మన ముందు నిలబెట్టింది.
శైలుకి శివాని చేసుకోవడం ఇష్టం లేదక్క, పైగా మేమిద్దరం ఇష్టపడ్డాం.
ఆ అర్థమైందమ్మా, నువ్వు కూర్చో.
సరే, మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు?
అబ్బా మీరుండండి, ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది, వాళ్ళకు కొంచెం టైం ఇవ్వండి.
టూ ఇయర్స్ తర్వాత చేసుకోవాలనుకుంటున్నామండి. అప్పట్లోపు లైఫ్ సెటిల్ అయ్యే జాబ్ చూసుకోవాలండి. నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను.
ఆ మావోడు కూడా లైఫ్ సెటిల్మెంట్ కోసం ట్రై చేస్తా ఉంటాడు. ప్రతిసారి ఇన్వెస్ట్మెంట్ పెడతాడే గానీ ఇన్కమ్ మాత్రం నిల్లు.
ఆ బెట్టింగ్ నా బర్త్డే గిఫ్ట్ కోసమే ఆడాడండి.
నా బంగారు తల్లి కదే.
నాకు తెలుసండి, ఏదో పెద్ద అవసరం ఉంటే తప్ప మన వాడు ఇలా చేయడని.
ఒక్కసారి వెళ్ళి శివాని చూడొచ్చా?
ఆ వెళ్ళమ్మా.
Thanks అక్క.
ఆఛే, నీకు చెప్తూనే ఉంటాను కదా, ఈమె నా సంతోషానికి ఎప్పుడు అడ్డుపడుతూనే ఉండిద్దని.
ఏమైందమ్మా?
ఏంటి అయ్యేది? నాకే కూల్ డ్రింక్స్ అవసరం లేదు. అమ్మో నువ్వు కూడా ఇంటికి బయలుదేరు.
ఏమైందమ్మా ఇంత సడన్ గా?
అమ్మో నువ్వు ఇంటికి వెళ్తావా వెళ్ళవా?
ఇప్పుడు ఏం జరిగిందని అక్క మీద అంతలా కోపడుతున్నావు?
ఏంటి నువ్వు కూడా నాకు లెక్చర్ ఇస్తున్నావా? బయలుదేరు ఇంటికి.
ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయి ఇంక ఇది హ్యాపీగా ఉండొచ్చు.
ఏమైందమ్మా?
ఎన్నిసార్లు అడుగుతావు, నీకైనా అర్థం కదా? కలవ కలవ కలిసాం, మాట్లాడుకోవడానికి కొంచెం ప్రైవసీ ఇవ్వచ్చు కదా.
సారీ అమ్మా, నేను గమనించలేదు.
ఏంటి గమనించేది? ఆ మాత్రం సెన్స్ లేదా? నన్ను టార్చర్ పెట్టడానికి డిగ్రీ చేసినట్టున్నావు. ప్రతి చిన్నదానికి ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు ఎందుకు? మళ్ళీ నన్ను ప్రేమిస్తున్నట్టు డ్రామా ఒకటి. నీకు ఇంతకు ముందే చెప్పాను, నన్ను బిడ్డలా చూసుకున్నట్టు డ్రామా చేద్దని.
రే అసలు నీ ప్రాబ్లం ఏంటా? నీకైనా మెంటల్ కిందే దాన్ని ఎందుకు అంత ఏడిపిస్తున్నావు? ఒక్కసారైనా జాలి అనిపించట్లేదా? టార్చర్ పడుతున్నా కదా అని చెప్పి టార్చర్ పెడతానే ఉంటా.
టార్చర్ పడేది నేను, నా మానాన్ని నన్ను వదిలేయండి, నేను బయటికి వెళ్ళి బతుకుతా.
రే రే నువ్వు పెట్టే టార్చర్ కూడా పడ్డానికి రెడీగా ఉందిరా అది. నిన్ను మాత్రం ఇంట్లోంచి పంపడానికి రెడీగా లేదురా.
మరి ఇదే కదా టార్చర్ అంటే.
నువ్వు మారవురా, ఇది మా కర్మ.
ఛ!
ఏదో తేడా కొడుతుందే. మా బామ్మర్దిగాడు ఇంకా ఏదో పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కున్నట్టున్నాడు. వీడి అసలు ప్రాబ్లం అమ్ము కాదు. వీడు ఇంట్లో నుంచి బలవంతంగా వెళ్ళిపోవాలనుకుంటే ఎప్పుడో వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ వెళ్ళలేదు. ఏదో పెద్ద దాంట్లోనే ఇరుక్కున్నాడు వీడు. అది మనం కనిపెట్టాలి. అంటే ఈ ఊరు నుంచి వెళ్ళకూడదు. షీట్స్లో ఆన్సర్స్ నింపాలంటే ముందుగా క్వశ్చన్స్ తెలియాలి కదా, కనిపెడతా.